ఇప్పుడు వరకు కూడా ఉన్న చట్టసభలలో, భారతదేశ చట్టసభలు ఉన్నాయి కదా, ఆ చట్టసభలలో మహిళల కోసమే ప్రత్యేకంగా రిజర్వేషన్ ఏర్పాటు చేశారా? మహిళల కోసం రిజర్వేషన్లు ఉన్నాయా అంటే ప్రత్యేకంగా రిజర్వేషన్లు అనేవి లేవు, ప్రత్యేకంగా అయితే ఏమి లేవు. ఇప్పుడు ఉదాహరణకి మహిళా కేటగిరీ కోసం ప్రత్యేకంగా ఉన్నాయంటే లేవు. ఇప్పుడు చూడండి ఒకసారి, లోక్సభ ఉంది. లోక్సభ ఉంటే లోక్సభలో అలానే రాష్ట్ర విధానసభలో ఇప్పుడు మీరు ఇది తెలిసినప్పటికీ కూడా కొంచెం నాకు ఆన్సర్ చేస్తూ ఉండండి. లోక్సభలో అలానే రాష్ట్ర విధానసభల్లో ఎవరెవరికి మాత్రమే రిజర్వేషన్ ఉంది చెప్పండి? ఎవరెవరికి మాత్రమే రిజర్వేషన్ ఉంది? ఎస్సీ వర్గానికి ఉందే? ఉంది. అలానే ఎస్టీ వర్గానికి ఉందే? ఉంది. ఎస్సీ వర్గానికి ఉంది, ఎస్టీ వర్గానికి ఉంది. రెండు ఇద్దరికీ రిజర్వేషన్లు ఉన్నాయి. ఓకే, ఇద్దరికీ ఉన్నాయి. అలానే లోక్సభలో అలానే రాష్ట్ర విధానసభల్లో రాష్ట్రపతి నామినేషన్ చేసే అధికారం ఉందా? ఇప్పుడు రాష్ట్రపతి నామినేషన్ చేసే అధికారం ఉందా? అంటే నామినేట్ చేసే అధికారం ఉందా? రాష్ట్రపతి నామినేట్ చేసే అధికారం లేదు. అలానే రాష్ట్ర విధానసభల్లో గవర్నర్ నామినేట్ చేసే అధికారం ఉందా? గవర్నరు నామినేట్ చేస్తాడు కదా, అది అధికారం ఉందా? లేదు, అది కూడా లేదు. ఇప్పుడు ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా దీన్ని తొలగించారు? ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాష్ట్రపతి నామినేట్ చేసే వాళ్ళని, గవర్నర్ నామినేట్ చేసే వాళ్ళని ఇటు తొలగించడం దేని ద్వారా? 104వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా. గుర్తుపెట్టుకోండి, 104, 104వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా, 104వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 104. అలానే నెక్స్ట్ రాజ్యసభ ఉంది. రాజ్యసభ అంటే పెద్దల సభ, రాజ్యసభ ఉంది. అలానే రాష్ట్ర విధాన పరిషత్, రాష్ట్ర విధాన పరిషత్ అంటే మనకి శాసన మండలిలో, ఇందులో రిజర్వేషన్లు ఉన్నాయా? వీళ్ళకి అసలు రిజర్వేషన్లు ఉన్నాయా? ఇక్కడ రిజర్వేషన్లు ఉన్నాయా? ఎస్సీకి కానీ లేకపోతే ఎస్టీకి కానీ రిజర్వేషన్లు ఉన్నాయా? లేవు, రిజర్వేషన్లు అనేవి లేవు. అలానే రాజ్యసభలో రాష్ట్రపతి ఎంతమందిని నామినేట్ చేసే అధికారం ఉంది? ఇక్కడ ఎంతమందిని? 12 మందిని. ఇక్కడ మాత్రం ఉంది 12 మంది, దీన్ని మాత్రం తొలగించలే. అలానే గవర్నర్, రాష్ట్ర విధాన పరిషత్లో గవర్నర్ గవర్నరు ఆ రాష్ట్ర ఎమ్మెల్సీ సభ్యుల్లో ఎంతమందిని నామినేట్ చేస్తాడు? 1/6 వంతు మందిని, 1/6 వంతు. ఇది అందరికీ మనకు తెలుసు యాక్చువల్గా. అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ నామినేషన్ అనేది కంపల్సరీగా రాజ్యసభ, రాష్ట్ర విధాన పరిషత్తుల్లో ఉంది. అలానే ఇక్కడ నామినేషన్ అనే దాన్ని తీసేశారు. ఇక్కడ ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ ఉంది, ఇక్కడ ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు లేదు. కానీ రెండిట్లో కూడా కామన్గా ఎవరికి రిజర్వేషన్ లేవు? అక్కడైనా సరే ఇక్కడైనా సరే రెండిట్లో కామన్గా ఏ వర్గానికి, ఏ కేటగిరీకి రిజర్వేషన్ లేవు? మహిళ అనే కేటగిరీకి రిజర్వేషన్లు అనేవి లేవు. మహిళ అనే కేటగిరీకి ప్రత్యేకంగా రిజర్వేషన్లు అనేవి లేవు. మరి దానికోసమే ఇక్కడ మనం దానికోసమే చెప్పుకుంటున్నాం, ఆ యొక్క రిజర్వేషన్లు కల్పించడం కోసం దానికోసమే చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ చూడండి, 2023లో 2023లో 128వ రాజ్యాంగ సవరణ బిల్లుని, 128వ రాజ్యాంగ సవరణ బిల్లు, చట్టం కాదు, రాజ్యాంగ సవరణ బిల్లుని, ఇది గుర్తుపెట్టుకోండి అండి, 128వ రాజ్యాంగ సవరణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. పార్లమెంట్లో అంటే ఇక్కడ మనకి రాజ్యాంగ సవరణ బిల్లు అంటే కేవలం ఒక సభలో మాత్రమే ప్రవేశపెడతారా, రెండు సభల్లో ప్రవేశపెట్టాలా? రెండు సభల్లో కూడా ప్రవేశపెట్టాలి, లోక్సభలో, రాజ్యసభలో. మరి దీన్ని మొదటిగా ఎక్కడ ప్రవేశపెట్టారంటే లోక్సభలో ప్రవేశపెట్టారా, రాజ్యసభలో ప్రవేశపెట్టారా? లోక్సభలో ప్రవేశపెట్టారు. లోక్సభలో ఒక రాజ్యాంగ సవరణ బిల్లు నెగ్గాలంటే, అది చట్టంగా మారాలంటే, లేకపోతే తర్వాత సభకి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఎంత మెజారిటీతో ఒప్పుకోవాలి? 2/3 వంతు మెజారిటీతో ఒప్పుకోవాలి. అందరూ కూడా హాజరైన సభ్యుల్లో 2/3 వంతు మెజారిటీతో ఒప్పుకోవాలి. అలానే ఇక్కడ రాజ్యసభలో ఇక్కడ కూడా 2/3 వంతు మెజారిటీతోటి ఒప్పుకోవాలి. ఇక్కడ స్పెషల్ మెజారిటీ, ఇక్కడ స్పెషల్ మెజారిటీ. దాని తర్వాత ఆ బిల్ అనేది, అంటే ఇరు సభలు ఒప్పుకున్న తర్వాత ఆ బిల్ అనేది ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఆబ్వియస్లీ ఎక్కడికి వెళ్ళిపోతుంది? రాష్ట్రపతి ఆమోదం కోసం వెళ్ళిపోతుంది. రాష్ట్రపతి ఆమోదం కోసం వెళ్ళిపోతుంది. రాష్ట్రపతి ఆమోదం తెలిపితే అది అప్పుడు రాజ్యాంగ సవరణ చట్టంగా మారుతుంది. రాజ్యాంగ సవరణ చట్టంగా మారుతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే మనకి ఎగ్జామ్లో ఏం అడుగుతాడంటే 2023లో పార్లమెంటులో ప్రవేశపెట్టిన 128వ రాజ్యాంగ సవరణ బిల్లు పేరేంటి అంటాడు. ఇదే మనకి ఎగ్జామ్లో అడిగేది. 128వ రాజ్యాంగ సవరణ బిల్లు పేరేంటి? పార్లమెంట్లో ప్రవేశపెట్టేటప్పుడు ఏ పేరుతోటి ఈ బిల్లుని ప్రవేశపెట్టారు అని అంటాడు. ఏంటి? నారీ శక్తి వందన్ అధినియం బిల్. ఇది నారీ శక్తి వందన్ అధినియం బిల్, అధినియం. ఓకే, ఇది పేరు గుర్తుపెట్టుకోవాలి మొత్తంగా కూడా. అంటే దీంతో మొన్న ఈ మధ్య మీరు ఒక 2-3 రోజులు పేపర్లో చూస్తే రాజ్యాంగ సవరణ బిల్లులకి లేకపోతే ఈ చట్టాలకి మీరు హిందీ పేర్లు ఎందుకు పెడుతున్నారని మొన్న ఒక 2-3 రోజుల్లో మీరు చూసే ఉంటారు. చూసారా? ఈ పేపర్లో చూసే ఉంటారు కరెంట్ అఫైర్స్లో. ఓకే, కాకపోతే దీన్ని ఉద్దేశించే లేకపోతే దీన్ని ఒక 2-3 ఉద్దేశించే వాళ్ళు వేరే వేరే పార్టీ వాళ్ళు అన్నారనమాట దానికి సంబంధించి. సరే, what ever it, ఇక్కడ దీని పేరు నారీ శక్తి వందన్ అధినియం బిల్లు. ఇప్పుడు ఒక రాజ్యాంగ సవరణ చేశారంటే, దాని అర్థం ఏంటి చెప్పండి? ఒక రాజ్యాంగ సవరణ చట్టం చేశారంటే దాని అర్థం ఏంటి అసలు ఏంటి? ఇప్పుడు మనకి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, భారత రాజ్యాంగం ఉంది. భారత రాజ్యాంగంలో చాలా ఆర్టికల్స్ ఉంటాయి, అలానే భాగాలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగ సవరణ చట్టం అంటే ఏంటంటే ఒక ఆర్టికల్ని కానీ ఒక భాగాన్ని కానీ కొత్తగా చేర్చడం, రాజ్యాంగంలో కొత్తగా చేర్చడం, లేదా దాన్ని ఒక లైన్ అనేది ఒక ఆర్టికల్లో ఒక లైన్ మార్పు చేసినా కానీ, అంటే సవరించినా కానీ, చిన్న సవరణ చేసినా కానీ, సవరణ అంటే అటు ఇటుగా ఒక వాక్యం మార్చాలన్నా కానీ రాజ్యాంగ సవరణ చట్టం కంపల్సరీ చేయాలి. ఓకే, ఒక ఆర్టికల్ని కొత్తగా చేర్చాలంటే, రాజ్యాంగ సవరణ అనేది ఖచ్చితంగా చేయాలి. అలానే ఉన్న ఆర్టికల్ని డిలీట్ చేయాలన్నా కానీ, అంటే తొలగించాలన్నా కానీ రాజ్యాంగ సవరణ చట్టం చేయాలి. ఇట్లా అంటే ఇట్లా మనకి రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏం చేస్తారంటే ఇవి మొత్తం కూడా.
ఇన్సర్ట్ చేయడం, అలానే డిలీట్ చేయడం, దానిలో కొన్ని మార్పులు చేయడం, ఏదైనా మార్పు చేసినా కానీ రాజ్యాంగ సవరణ చట్టం అనేది కంపల్సరీ చేయాలి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునే 106వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా, 106వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా, 106వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏమైనా రాజ్యాంగంలో కొత్తగా ఆర్టికల్స్ వచ్చినాయా? దీని ద్వారా రాజ్యాంగంలో కొత్తగా ఆర్టికల్స్ వచ్చినాయా? రాజ్యాంగంలో కొత్తగా ఆర్టికల్స్ వచ్చాయా అంటే చెప్పండి, ఏమన్నా వచ్చాయా? ఆర్టికల్స్ని ఇన్సర్ట్ చేశారా అంటే వచ్చాయి, కొత్తగా ఆర్టికల్స్ వచ్చాయి. ఇది 106వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా. మనకి ఎగ్జామ్లో ఇదే అడుగుతాడు, 106వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలో ఇముడింపు చేసిన లేకపోతే చేర్చిన కొత్త ఆర్టికల్స్ని గుర్తించండి అంటే నోరు ఎలబెడతారు చాలామంది. సరే.